ప్రజల కోసం ప్రభుత్వం నిర్మాణాత్మకంగా తీసుకునే అంశాలకు తమ మద్దతు ఎప్పుడూ ఉంటుందని ప్రతిపక్ష నేత కేటీఆర్ పేర్కొన్నారు. అసెంబ్లీలో ద్రవ్య వినిమయ బిల్లుపై చర్చను ప్రారంభించిన సందర్భంగా కేటీఆర్ మాట్లాడారు. రాష్ట్రాన్ని రెవెన్యూ మిగులుతో అప్పగిస్తే అప్పుల కుప్పగా మార్చారంటూ కాంగ్రెస్ నేతలు పదే పదే విమర్శిస్తున్నారని, నిజానికి తామే 5,944 కోట్ల రెవెన్యూ మిగులుతో రాష్ట్రాన్ని కాంగ్రెస్ పార్టీకి అప్పగించామన్నారు.
పరిస్థితి ఎట్లా ఉంది రాష్ట్రంలో, అనిశ్చిత.
2014లో తెలంగాణ రెవెన్యూ మిగులు కేవలం 369 కోట్లు మాత్రమేనని కేటీఆర్ సభకు తెలిపారు.
ఆ రోజుల్లో కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయన బెదిరించి మరి ఒక కట్టుకట్ట కట్టుకొని అసలు రాష్ట్రంలో కరెంటే ఉండదు తెలంగాణలో, మీరు దివాలా తీసిపోతారు, అసలు మొత్తం విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు మూతలు ఉన్నాయి, మీరు ఏం చేస్తారు ఇక్కడ
ఓవైపు ప్రస్తుత బడ్జెట్లో రెవెన్యూ మిగులు 209 కోట్ల రూపాయలుగా చూపుతున్న ప్రభుత్వం జీతాలు ఇచ్చేందుకు అప్పులు తెస్తున్నామని చెబుతోందని విమర్శించారు. మంత్రులు సభలో చెబుతున్న మాటలు తప్ప లేక బడ్జెట్లో చూపుతున్న లెక్కలు తప్ప అని కేటీఆర్ ప్రశ్నించారు. కరోనాతో ప్రపంచ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలం అయిందన్న కేటీఆర్ కరోనాకు ముందు తాము కూడా జీతాలు సక్రమంగానే ఇచ్చామని గుర్తు చేశారు. ఇప్పటికీ కాంగ్రెస్ పాలనలో కాంట్రాక్టు మెడికల్ ఆఫీసర్లకు 10 నెలలుగా జీతాలు ఇవ్వటం లేదని ఆరోపించారు.
అప్పు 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 అంటూ ఊదరగొట్టడం. నేను మళ్ళా చెప్తా ఉన్నా అధ్యక్ష, అప్పులు రెవెన్యూ రెసీట్స్ కు లోబడే ఉన్నాయి.
తమ పాలనలో అప్పులు రెవెన్యూ బిల్లులకు లోబడి ఉన్నాయని గుర్తు చేశారు.
రెవెన్యూ సర్ప్లస్ ఉన్నాము అంటే అప్పులు చేసే పరిస్థితి ఇవాళ జీతాల కోసమో రెవెన్యూ ఎక్స్పెండిచర్ కోసమో చేసే పరిస్థితి లేదు. SOTR లో అంటే సొంత వనరుల వీల్లో తెలంగాణ టాప్ లో ఉంది. దయచేసి ఆ ప్రచారం మానుకోండి. రెండోది నికర అప్పు. వారు పదే పదే చెప్తారు అధ్యక్ష, 6,71,000 కోట్ల అప్పు అని వారు చెప్తారు. ముఖ్యమంత్రి గారు అయితే నెలకు 7,000 మిత్తి కడుతున్నాను ముఖ్యమంత్రి గారు చెప్తారు. ఈ రకంగా దుష్ప్రచారం చేయడం, నేను అంకెలు చెప్తే మళ్ళీ ఇబ్బంది పడతారు మీరు, నా మాటనండి. మీ సోషియో ఎకనామిక్ అవుట్లుక్ లోనే భిన్నంగా ఉంది, దయచేసి చూసుకోండి అధ్యక్ష. మేం చేసిన నికర అప్పు మొన్ననే హరీష్ రావు గారు చెప్పారు 3,85,340 కోట్లు మాత్రమే. దయచేసి సభని ప్రజలని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయకండి. అందుకే ఎప్పుడైనా కూడా ప్రపంచవ్యాప్తంగా వాడే కొలమానం ఏంది అంటే debt is to GSDP GDP ratio. అప్పు నీ జీడిపి, జీడిపి అంటే మొత్తం నీ సంపద యొక్క పరిమాణం. ఈ నిష్పత్తి చూడాలి అధ్యక్ష. ఈ నిష్పత్తిలో ఎక్కడ ఉన్నాం అధ్యక్ష ఈరోజు మనం భారతదేశంలో? అధ్యక్ష, డెట్ జిఎస్డిపి రేషియో తీసుకుంటే టోటల్ అవుట్ స్టాండింగ్ మనం లయబిలిటీస్ తీసుకుంటే తెలంగాణ 27.9% అధ్యక్ష. మనకంటే ఇవాళ ఎన్ని రాష్ట్రాలు మనకంటే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి అధ్యక్ష? వారు చెప్పే ప్రకారం అయితే దాదాపు 14-15 రాష్ట్రాలు.